Hello guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను.
హలో ఫ్రెండ్స్, ఎవరైనా మన వీడియోని ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఓల్డ్ videos కూడా ఒక్కసారి చూసి videos కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారని అనుకుంటున్నాను. వీడియోనైతే చివరి దాకా మిస్ చేసుకోకుండా చూడండి గైస్, ఖచ్చితంగా బాగుంటుంది. ఎందుకంటే ఏదైనా మనము ప్లాన్ చేస్తే సక్సెస్ అవుతుందో లేదో తెలియదు, కానీ ప్లాన్ చేయకుండా చేసిన మాత్రం అనుకోకుండా సక్సెస్ అయిపోతాయి కదా, అలాంటి వీడియో అనమాట ఇది. థంబ్నెయిల్ చూస్తేనే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది అసలు ఎక్కడ కొనాలి, ఏం కొనాలి కొత్త ప్లేస్లో అనుకునే టైంకి కాలేజ్కి దగ్గరలోనే ఈ టార్గెట్ ఉందని చూసాను అనమాట మ్యాప్లో. మా వారికి నాకు కొన్ని వస్తువులు అవసరం ఉన్నాయి అని చెప్పి కొనటానికని వచ్చాను. ఏం కొనాలి ఏంటి అనేది నాకు అసలు జీరో ప్లాన్, ఫస్ట్ టైం అనమాట. ఏ ప్లాన్ లేకుండా నేను ఒక బర్త్డేని ప్లాన్ చేయటము. సో అన్ని గిఫ్ట్స్ చూశాను, ఆయనకి తగ్గట్టు ఏది కనిపించలేదు. సో కొన్ని కొన్ని అయితే డెకరేషన్కి అని చెప్పి ఇలాంటి స్ట్రింగ్ లైట్స్ అవి తీసుకున్నాను. కొన్ని ఫోటో ఫ్రేమ్స్ చూడంగానే కొంచెం నచ్చాయి. మొన్న NEWYORK ట్రిప్లో మేము తీసుకున్న ఫొటోస్ని పెట్టేసిస్తే బాగుంటుందేమో అనిపించింది. కాఫీ మా వారు తాగరనమాట, లేదంటే కాఫీ మేకర్ ఇద్దామా అనుకున్నాను. ఈ ఇన్స్టెంట్ ఫొటోస్ది కూడా చూశాను, కానీ ఆయన అంతగా ఇది వాడరు. మా వారి బర్త్డే సాటర్డే అనమాట. థర్స్డే రోజు అయితే అవన్నీ కొనుక్కున్నాను. ఈరోజు ఫ్రైడే, కొన్ని కేక్ అవి కొనాల్సినవి ఉన్నాయి.
హలో గైస్, నిన్న చూశారు కదా, నాకైతే పెద్దగా పెద్ద పెద్ద వస్తువులు ఏం దొరకలేదు. నాకు ఏదైతే దీనికి యూస్ఫుల్ అనిపిస్తాయో అవే కొన్ని కొన్ని కొనేసాను. ఇప్పుడైతే ఫోటో ఫ్రేమ్స్ కొన్నాను కదా, దాంట్లోకి ఫొటోస్ కొనాలన్నమాట. ఇక్కడ దగ్గరలో వాల్ గ్రీన్స్ ఉంది, ఇక్కడ ఫోటో ప్రింట్ చేయిస్తాను. ఒక చిన్న కేక్ కొనడానికి వెళ్ళాలి. ఆయన మీటింగ్లో ఉన్నారు, బయట కాసేపు వెయిట్ చేయు మీటింగ్ అయినంత వరకు అన్నారనమాట. సో హాల్లో ఎందుకు ఉండడం, నేను బయటకు వెళ్ళి వస్తాను అని చెప్పాను.
ఆయన మీటింగ్లో ఉన్నారు, నేను బయటకు వెళ్తాను, వెజిటేబుల్స్ అవి కొనుక్కోవాలి అని చెప్పి నేను బయటికి స్టార్ట్ అయ్యాను. నిన్న మీరు ఆల్రెడీ చూసారు కదండి, కొన్ని కొన్ని టార్గెట్లో నేను కొన్నానమాట.
కొంచెం వర్షం ఆగింది, త్రోవలో వర్షం పడకపోతే అదే చాలు.
ఇప్పుడైతే కొన్ని క్యాండిల్స్, కేక్ అవి కొనాల్సినవి ఉన్నాయి. ఇంకా ఏమైనా డెకరేషన్కి సంబంధించి ఏమైనా కొనుక్కుంటే దొరికితే కొంటాం అనుకుంటున్నాను. పొద్దున్న వెళ్దాం అనుకున్నా అండి, కానీ వర్షం అనమాట. కానీ వర్షంలో ఈ ప్లేస్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. దగ్గరలో ఉండే వాల్ గ్రీన్స్కి అయితే వచ్చేసాను. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటయిందంటే నావి యూట్యూబ్ వీడియోస్వి, ఫొటోస్వి చాలా డేటా ఉందండి. అదంతా ఈ ఫొటోస్లోకి లోడ్ అవ్వటానికి చాలా టైం పట్టేసింది. చాలా టైం తర్వాత అవి ఆర్డర్ ప్లేస్ అయ్యాయి. అక్కడ ఆయన వెంటనే ప్రింట్అవుట్ తీసి నాకు ఇచ్చేసారనమాట.
ఈ vlogs వల్ల చాలా ఫొటోస్ కదా, అసలు మొత్తం లోడ్ అవ్వలేదనమాట. గంట గంట పట్టింది నాకైతే. మొత్తానికి మళ్ళీ మోనిషాకి అవి సెండ్ చేసి మళ్ళీ మోనిషా దగ్గర నుంచి నేను తీసుకొని వాట్సాప్లో పంపమని చెప్పాను. సో తను పంపాక మళ్ళీ లోడ్ అయ్యాయి అనమాట రీసెంట్ పిక్చర్స్. అప్పుడు కానీ అసలు ప్రింట్ అవ్వలేదు. మొత్తానికి ప్రింట్ అయ్యాయి, కానీ క్లారిటీ కొంచెం డల్ అయిపోయింది. మేబీ వాట్సాప్ నుంచి మళ్ళీ పంపడం వల్ల అనుకుంటా. బట్ ఏదో ఒకటి మొత్తానికి ప్రింట్అవుట్ అయితే వచ్చింది కదా.
లక్కీగా సేమ్ కాంప్లెక్స్లోనే వాల్గ్రీన్స్తో పాటు ఇక్కడ ఫ్యామిలీ డాలర్ కూడా ఉందన్నమాట. అక్కడ కానీ బర్త్డేకి సంబంధించి బ్యానర్, క్యాండిల్ అవన్నీ దొరకకపోతే నేను మళ్ళీ వేరే చోటుకి పరిగెట్టాల్సి వస్తుంది. సో అక్కడికి వచ్చాను. అక్కడికి వస్తే కొంచెం హోప్ వచ్చింది. బర్త్డే తాలూకు నాకు కొన్ని కనిపించాయి అనమాట. గ్రీటింగ్ కార్డ్స్ కోసం చూస్తే అంతగా నచ్చలేదనమాట.
ఒక్క గ్రీటింగ్ కార్డు కూడా నాకు అంతగా అనిపించలేదు. సో నేనే తయారు చేద్దాం అనుకుంటున్నాను.
ఆ స్టోర్ అంతా తిరుగుతున్నప్పుడు ఈ ల్యాప్టాప్ డెస్క్ ట్రే అయితే నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఇక్కడికి వచ్చాక ఆయన కింద కూర్చొని కొన్నిసార్లు వర్క్ చేస్తున్నారు ల్యాప్టాప్లో. అప్పుడు ఇది చాలా యూస్ఫుల్ అవుతుందేమో అనిపించి ఇది కూడా ఒక గిఫ్ట్లా కొన్నాను.
నేను అనుకున్నవన్నీ దొరికాయన్నమాట. ఇదే గిఫ్ట్ ఇచ్చేసి దీనిపైన కేక్ కటింగ్ చేద్దాం అనుకుంటున్నాను.
అదే ప్లేస్లో ఈ చివరిలో ఫుడ్ లైన్ ఉంది అని మీకు ఆల్రెడీ నేను ఒక వీడియోలో చెప్పా కదా అండి. ఇక్కడే మనం గ్రాసరీస్ అన్నీ కొంటుంటాము. ఇక్కడ కేక్స్ కూడా ఉంటాయి. పెద్ద కేకు, చిన్న కేకు ఉన్నాయి. తెలుసు కదా అండి, మనం పెద్ద కేక్ కొంటే ఇద్దరమే ఉంటాము, మొత్తం మనమే తినాలి. చిన్న కేక్ కొంటే చిన్నగా అయిపోయిందేమో అనిపిస్తుంది. చాలా కన్ఫ్యూజ్ అయ్యాను. అలా కన్ఫ్యూజ్ అయ్యి ఏం కొనాలో తెలియక చుట్టూ తిరుగుతుంటే ఈ గ్రీటింగ్ కార్డు కనిపించింది అనమాట.
గ్రీటింగ్ కార్డ్ చూసా, ఫోటో తీసుకుంటున్నా, కొంచెం ఇలా తయారు చేద్దాము అనుకుంటున్నాను. నేను మీకు చూపిస్తా అసలు ఇలా వస్తుందా రాదా అని చెప్పి.
నాకు ముఖ్యంగా ఈ గ్రీటింగ్ కార్డులో మ్యాటర్ చాలా బాగా కనెక్ట్ అయ్యింది. మా వారికి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనిపించి నేను ఆ గ్రీటింగ్ కార్డ్ సెలెక్ట్ చేసుకున్నాను.
అయిపోయింది షాపింగ్ అంతా.
ఇంటికి వచ్చేసా గైస్. మాకుండే ఈ చిన్న క్లాసెట్లోనే నేను ఇప్పుడు ఆయన బయట వర్క్ చేసుకుంటున్నారు. డోర్ వేసి ఇందులో నేను ప్యాకింగ్ చేయటము, చిన్న చిన్న క్రాఫ్ట్ చేయడము ఇక్కడే చేయాలి. ఈ 3 ఫోటో ఫ్రేమ్స్ సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. 2 వుడెన్ కలర్వి, ఒకటి వైట్ కలర్ది కొన్నాను. దానికి ఈ ఫొటోస్ సైజెస్ నాకు ఆ ఫోటోలో తెలుసు కనుక సేమ్ సైజే ప్రింట్అవుట్ చేయించాను. వాట్సాప్లో పంపడం వల్ల అనుకుంటా ఫొటోస్లో క్లారిటీ కొంచెం తగ్గింది, కానీ దాంట్లో పెట్టాక నాకు చాలా బాగా నచ్చిందనమాట చూడటానికి. ఫ్యామిలీ డాలర్లోని ఈ చిన్న బోర్డు దొరికింది. దొరకంగానే దీనిపైన రాస్తే బాగుంటుంది కదా హ్యాపీ బర్త్డే అనిపించింది అనమాట. అలాగే ఈ బోర్డు కూడా తీసుకున్నాను. దీంతో పాటు ఈ నేమ్స్ దొరికాయి అనమాట. నేమ్స్ దొరికాక అసలు ఎలా రాయాలి అంటే అన్ని సింగిల్ సింగిల్ లెటర్ ఉంది. నేను మామూలుగా మామ అని పిలుస్తాను. ఎంఏ ఎంఏ అంటే డబుల్ డబుల్ కావాలి. సో సింగిల్ సింగిల్గా నాకు సెట్ అయింది విక్కీ అనమాట. విక్రమ్ అని రాయొచ్చు కానీ ఆ బోర్డు సరిపోలే. సో అందుకే విక్కీ అని రాశాను. ఆయన చాలామంది విక్కీ అని పిలుస్తూ ఉంటారు. అలాగా ఈ బోర్డు పైన నాకు రాయటానికి చాక్ పీస్ లేదు. అందుకు నా దగ్గర ఉండే వాటర్ కలర్ పెయింట్స్ని చాలా చాలా మంత్స్ తర్వాత ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ దాటిపోయింది నేను వీటిని ఓపెన్ చేసి, దానికోసం ఓపెన్ చేయాల్సి వచ్చిందనమాట. వాటర్ కలర్స్ అయితే మనం తర్వాత జస్ట్ వాటర్లో పెట్టి కొంచెం రబ్ చేస్తే అవి చెరిగిపోతాయని ఇంకా వాటర్ కలర్ వేసాను అనమాట. లేదంటే ఎక్రిలికే వేసి ఉండేదాన్ని. అదైతే పెయింట్ చెరపడం కష్టమవుతుందని ఈ బోర్డు పైన హ్యాపీ బర్త్డే మామ అని చెప్పి వాటర్ కలర్తో వేశాను.
మనము బయట కొని ఎన్ని గిఫ్ట్స్ ఇచ్చినా కానీ మన చేత్తో ఏది తయారు చేసినా కానీ ఆ satisfaction నిజంగా చాలా బాగుంటుంది. సో నేను ఎప్పుడు కూడా ఏదో ఒకటి చేత్తో తయారు చేయడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాను. ఈసారి అందుకే గ్రీటింగ్ కార్డ్ నాకు నచ్చింది, దొరికింది. మేబీ నాకు ఈ గ్రీటింగ్ కార్డ్ నచ్చడానికి ఇంకో రీజన్ కూడా ఉండుండొచ్చు. నాకు మండాల ఆర్ట్ అంటే చాలా ఇష్టం కదండి. కొంచెం ఆ డిజైనింగ్ అంతా నాకు సడన్గా అలా కనిపించి, ఒక 2 లవ్ షేప్స్ కనిపించి, మెయిన్గా మెసేజ్ చాలా బాగుంది, అందువల్ల నాకు అది నచ్చింది. కానీ చూసే కనిపించింది, ఎందుకు నా దగ్గర ఆ కలర్వి ఆ పేపర్స్ ఉన్నాయి కదా తయారు చేద్దాము అనిపించి.
ఈ వైట్ జెల్ పెన్ కరెక్ట్గా 3 సంవత్సరాల క్రితం కొన్నా. ఇది 3 సంవత్సరాల క్రితము 60 రూపాయలు ఇచ్చి కొన్నాను వైజాగ్లో. అంత కాస్ట్లీగా కొన్నాను కదా అని ఇప్పుడు దాకా వాడలేదు, ఈరోజు వాడుతున్నా.
నేను సైడ్కి ఆ గ్రీటింగ్ కార్డు కూడా పెడుతున్నాను చూడండి గైస్. దాన్ని నేను కాపీ చేస్తున్నాను అనమాట వేరే ఫోన్లో చూసుకుంటూ. అంత పర్ఫెక్ట్గా చేయలేకపోయాను కానీ కొంచెం దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను ఇది తయారు చేశాను అనమాట. సేమ్ అలా మనం అంత పర్ఫెక్ట్గా చేసేంత మెయిన్ టైం కూడా లేదు, కొంచెం మంచిగా చేద్దామన్నా కానీ ఆల్మోస్ట్ టైం కూడా అయిపోతుంది. మధ్యలో ఆయన భోజనంకి వెళ్దాం రా అన్నారు బయటికి. మీకు నా బర్త్డే వీడియోలో చెప్పా కదా గైస్, మాకు ఎప్పుడైనా మా బర్త్డేస్ సాటర్డే సండే మండే అలా వస్తే ఆ ముందు రోజు కానీ ఆ వెనుక రోజు కానీ మేము నాన్ వెజ్ తినే రోజు నాన్ వెజ్ తినేస్తామన్నమాట, బర్త్డే పేరు పెట్టుకొని. అలా ఈరోజు ఫ్రైడే కనుక మేము నాన్ వెజ్ తినేస్తాము. అందుకు దగ్గరలోనే ఇందాక ఏదైతే కాంప్లెక్స్కి వెళ్ళానో అక్కడే ఇండియన్ రెస్టారెంట్ ఒకటి ఉంది. ఆ రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఒక చికెన్తో ఏదైనా బిర్యానీ అవేవో తిందామని చెప్పి అలా వచ్చాము. ఇది నేను ఆ గ్రీటింగ్ కార్డు సగంలో ఆపేసి వచ్చాను అనమాట. ఇప్పుడు టైం అయిపోతే చాలా కష్టం, ఇంటికి వెళ్ళాక మళ్ళీ ఫాస్ట్గా ఆ గ్రీటింగ్ కార్డుని అయితే నేను ఫినిష్ చేసుకోవాలి. ఈ రెస్టారెంట్కి చెప్పాలంటే బాగానే వచ్చామండి చాలాసార్లు. మంచి ఇండియన్ వైబ్ ఉంటుంది అనమాట. తాజ్మహల్ ఒక పక్క వినాయకుడు అట్లా బాగుంటుంది. ఫుడ్ కూడా టేస్ట్గా ఉంటుంది. మన ఇండియన్ తాలూకు అన్నీ దొరుకుతాయి, దోశ అవి కూడా ఉంటాయి. బయట రెయిన్స్ వల్ల చాలా చలనమాట. ఎన్నో రోజుల తర్వాత మళ్ళీ మేము మా కోట్లు తీయాల్సి వచ్చింది బయటికి.
1 అవర్ ఉంది, 1 అవర్లో చేసేయాలి.
అదే అండి నేను వేసుకునే జాకెట్ తీయాల్సి వచ్చింది బయటికి వేసుకోవటానికి. ఇంటికి వచ్చాక మళ్ళీ ఆ మిగిలిన గ్రీటింగ్ కార్డ్ని ఫినిష్ చేయడానికి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. మరీ సేమే ఎందుకు అలా కాపీ చేయటం అని చెప్పి లోపల నా టచ్ కూడా ఒకటి ఇవ్వాలని చెప్పి లోపల అలా ఆ లవ్ సింబల్ అది అలా పెట్టాను. నార్మల్గా అయితే అక్కడ ఆ గ్రీటింగ్ కార్డులో లోపల ఓన్లీ ప్లెయిన్ మెసేజే ఉంది, కానీ నేను ఊరికే అలా నా టచ్ ఇద్దామని చెప్పి అలా పెట్టి సేమ్ మెసేజ్ మరీ కాపీ చేయటం ఎందుకులని ఒక పక్క మాత్రమే అలా కాపీ చేసి మిగిలినంతా కూడా నేనేమైనా చెప్పాలనుకుంటే అది రాసాను అనమాట. అవంతా ఆయన చదివితే చాలు కదా అని చెప్పి కొంచెం బ్లర్ చేసా గైస్. ఫ్రంట్కి కూడా సేమ్ మెసేజ్ రాయకుండా నార్మల్గా హ్యాపీ బర్త్డే మామ అని రాసాను. నేను మిగిలిన గిఫ్ట్స్ అన్నీ కొన్నా కదా అండి.
ఈ ఫోటో ఫ్రేమ్స్తో పాటు ఇంకా కొన్ని కొన్ని కొన్నా అనమాట, చిన్న చిన్నవి. మోస్ట్లీ మీరు చూశారు, ఇంకా ఉన్నాయి. సో వీటన్నిటితో పాటు నేను ఎలా డెకరేషన్ చేశాను ఏంటి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే ఈ వీడియోలో పెడితే చాలా పెద్ద వీడియో అయిపోతుంది. అందుకని మీకు నెక్స్ట్ ఆ సెలబ్రేషన్ అంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను గైస్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారు అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా గైస్. Thank you.